ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనం ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేను నుంచి ఇరవై మూడు వచనాల్లో కృతజ్ఞత చెల్లించుట ప్రార్థన అన్న అంశంలో మనం పదిహేడవ వచనం వరకు ధ్యానం చేశాం. ఇప్పుడు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాలు మనం ధ్యానం చేయబోతున్నాం. పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు చదువుతాను, దయచేసి వినండి. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మను పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహా ఐశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగి వినియోగపరిచిన వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనసును అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. దేవుని బిడ్డలారా, ఈ వచనాల యొక్క వివరణ మనము అర్థం చేసుకుందాం. మనము పిలువబడిన నిరీక్షణ ఏమిటి? ఈ అధ్యాయములో పౌలు ఇంతకు ముందే చెప్పిన వాటిలోనే మనము నిరీక్షణ ఉంచాం. మనము పాపము నుండి విడుదల పొందుతామని నిరీక్షిస్తున్నాం. దేవుని బిడ్డలుగా ఉండాలని నిరీక్షణ కలిగి ఉన్నాం. మనము పరిశుద్ధముగా ఉండి క్రీస్తులో నిలిచి ఉంటామని నిరీక్షిస్తున్నాం. వీటన్నిటికీ మనము పిలువబడ్డాం కాబట్టి మనము వీటిలో మన నిరీక్షణ ఉంచాలని దీని యొక్క భావం. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు వాగ్దానం చేసిన స్వాస్థ్యము యొక్క మహాఐశ్వర్యం లాంటిది ఎలాంటిది మన మన ఇంతకు ముందే ఈ స్వాస్థ్యం కోసం పరిశుద్ధాత్మనే సంచి కరువును పొందాము అన్న విషయం పద్నాలుగో వచనంలో మనం నేర్చుకున్నాం. మిగిలిన స్వాస్థ్యం అంటే పరలోకములో మన కోసం వేచి ఉన్నది. మన పరలోక స్వాస్థ్యములో అద్భుతమైన భాగం దేవునితోనూ క్రీస్తుతోనూ మనము సదా నివసించడమే కదా. దానితో పాటు మనం క్రీస్తును పోలి ఉంటాము, మనం క్రీస్తుతో పరిపాలిస్తాము. ఎంత గొప్ప విషయం అండి. మనము క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించగానే పిలువబడ్డాం. మన క్రైస్తవ జీవితం చివరిలో ఒక మహిమగల స్వాస్థ్యాన్ని పొందుతాం అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక మహిమగల స్వాస్థ్యాన్ని పొందినప్పుడు మన జీవిత ప్రారంభానికి అంతానికి మధ్య దేవుని అపరి అపరిమితమైన మహాత్య మహాత్యపు శక్తితో నింపబడతామనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని శక్తికి అవధులు లేవు. ఈ శక్తి మన క్రైస్తవ జీవితం అంతా దొరుకుతుందని మనం గ్రహించి ఇట్టి గొప్ప మరి భాగ్యమిచ్చిన ఆ దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు ప్రసాదించి నడిపించునుగాక. Amen. May God bless you all.